Welcome to TV999 news. Nirmal జిల్లా బైంసా మండలంలోని వానల్పాడు రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి అవగాహన సదస్సులో కలెక్టర్ అభిలాష్ అభినవ్ మాట్లాడుతూ భూభారతి చట్టం ద్వారా భూ రికార్డుల నిర్వహణను సమర్థవంతంగా చేయడం సాధ్యమవుతుందని తెలిపారు. భవిష్యత్తులో భూ వివాదాలు తలెత్తకుండా ఉండేలా ఈ చట్టం రూపొందించబడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, వ్యవసాయ market committee chairman Anandarao Patel, Bhainsa RDO Komal Reddy, tahsildar Praveen Kumar, MPDO Sudhakar Reddy, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కలవకపోవచ్చు, లేదా ఆర్డీఓ గారు బిజీ ఉండొచ్చు, లేదా కలెక్టర్ గారు కూడా బిజీ, చాలా మీటింగ్స్ ఉంటాయి, రకరకాల కాన్ఫరెన్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళు కలవచ్చు. సో ఈ వ్యవస్థ యొక్క భూభారతి యొక్క వ్యవస్థలో మీ అవగాహన సదస్సుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి కొత్త వ్యవస్థలో మనకి కొత్త ఏదైతే గ్రామ పంచాయతీ అధికారి పెట్టేసి అక్కడ ఉన్న సమస్యలు ఏందో రాసుకొని పరిష్కరించడానికి ఒక వ్యవస్థ వస్తుంది. అదొకటి విలేజ్లో. రెండోది, మీకు చాలా మంది రైతులందరూ కూడా సాదా బైనామా కాగితాలతో రాసుకున్నారు. ఉన్నారండి? సాదా కాగితాలతో ఉన్నారా? సాదా కాగితాలు రాసుకొని కూడా మీ దగ్గర పెట్టుకొని అమ్ముకొని కొనుక్కొని ఉన్నారు. అవన్నీ కూడా మీ బీరువాలో పెట్టెలో పెట్టుకున్నారు. అయితే రికార్డులు ఎక్కలేదు చాలా మంది వరకు. ఈ ఊర్లో సుమారు 800 మంది పైన అప్లికేషన్స్ ఉన్నాయి, సాదా కాగితాల ద్వారా అప్లై చేసుకున్నారు. అటువంటి సమస్యలు కూడా ఇప్పుడు సాదా తెల్ల కాగితాలు కూడా ఉన్న సమస్యలు కూడా మనం ఇప్పుడు పరిష్కరించుకోవడానికి భూభారతి యాక్ట్ వచ్చింది. ఇప్పుడు త్వరలో.
చేసుకొని ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ లెవెల్లో ఒక కమిటీ ఏర్పాటు చేసి కొంతమంది రెవెన్యూ అధికారులు, కొంతమంది రిటైర్డ్ అధికారులు, సీనియర్ అధికారులు, రైతులు అందరికీ పిలిచి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఘనంగా మీటింగ్ జరుపుకొని ఒక సంవత్సర క్రితం మల్టిపుల్ మీటింగ్స్ చేసుకొని ఒక యాక్ట్ రావడం జరిగింది. ఈ యాక్ట్లో ఓన్లీ తెలంగాణది సమస్య కాదు, వాళ్ళు ఏం చేశారు అంటే వేరే రాష్ట్రంలో కూడా భూమి యాక్ట్ ఎలా ఉంది, ఎందుకంటే భూమి అన్ని చోట ఉంటుంది, అన్ని చోట అలాంటి సమస్య కామన్ ఉంటుంది. సో వేరే రాష్ట్రంలో కూడా వాళ్ళది యాక్ట్లో ఏమేమి మంచిగా ఉంది, మన యాక్ట్లో ఏమేమి లోపం ఉంది, అవన్నీ తెలుసుకొని మన భూభారతి యాక్ట్లో అవన్నీ యాడ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమైంది అంటే ఇది యాక్ట్ ఇప్పుడు ఇంకా మంచిగా, ఇంకా బెటర్ అయింది. సో మన పాత ధరణి యాక్ట్లో ఒకవేళ ఏదో మిస్ అయినాయి పట్టా పాస్బుక్లో పేరు లేదు, ముగ్గురు అన్న కొడుకు ఉన్నారు, అన్న తమ్ముడు ఉన్నారు, ఒక ఎంఆర్ఓ లేకపోతే ఎవరైనా పై అధికారి తమ్ముడికి నోటీస్ ఇవ్వకుండా అన్న పేరు మీద మ్యూటేషన్ చేశారు, వారసత్వం చేశారు అనుకోండి, టైటిల్ వచ్చింది, పట్టా పాస్బుక్ వచ్చింది, నోటీస్ ఇవ్వడానికి లేదు కాబట్టి జాయింట్ స్టేట్మెంట్ వాళ్ళు ఇవ్వలే అనుకోండి.
అలాంటి సమస్య ఉంటేనే ఎవరైనాకి వాళ్ళ వాటా రావాలి, వాటా రాలి కాబట్టి పాపం ఆయన సివిల్ కోర్టు వెళ్ళినా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే గతంలో అలాంటి పిటిషనర్ మన దగ్గర వచ్చినా ఉన్నప్పుడు కూడా మనకు కూడా ఇదే సమాధానం చెప్పిన వాళ్ళు ఏంటి, మీది ఇంటి తగాదా మీరు సివిల్ కోర్టులో చేసేసేయండి కదా. కానీ ఇప్పుడు భూభారతి యాక్ట్లో నోటీస్ ఖచ్చితంగా ఇవ్వాలి. దీంతో ఏమవుతుంది అంటే ఒకవేళ ఒక కుటుంబంలో సమన్వయంగా మీ అందరూ ఒప్పుకుంటే మీరు ఇంటర్నల్గా డివైడ్ చేస్తేనే మీది జాయింట్ అగ్రి కొత్త అవకాశం మనకి ఇది భూభారతి యాక్ట్లో రావడం జరిగింది. దీంతో పాటు ఇంకా ఒక రకమైన సమస్య ఏంటి అంటే గతంలో ఒకవేళ ఒక పాస్బుక్లో డిజిటల్ సైన్ అయింది అనుకోండి, మరి దీనికి ఫర్దర్గా అపీల్ లేదు. మీ అందరికీ ఎప్పుడైనా పర్సనల్గా ఇది ఎక్స్పీరియన్స్ వచ్చినా ఉంటుంది. నాది పాస్బుక్లో వేరే వాళ్ళు పేరు ఎక్కింది, నా సర్వే నంబర్ ఫలానా, నా సర్వే నంబర్ 253, నా పేరు భూమయ్య, కానీ ఇంకా ఒక భూమయ్య పేరు ఎక్కిన ఉన్నాయి. ఇప్పుడు ధరణిలో డిజిటల్ సైన్ అయింది, అతనికి పత్ర పాస్బుక్ వచ్చింది కాబట్టి నా ఎంఆర్ఓ నాకు ఏం సమాధానం ఇవ్వట్లేదు, నేను చుట్టూ తిరుగుతున్నాను. అలాంటి సమస్యలో కూడా ఇప్పుడు రివిజన్కి అవకాశం మన గవర్నమెంట్ మనకి ఇచ్చింది. అర్థం ఏంటి, మనం కరెక్షన్ చేయగలుగుతాం. ఇంతకుముందు అది కరెక్షన్ ఆప్షన్ కూడా మన దగ్గర లేదు. సో అలాంటి చిన్న చిన్న సమస్య మన గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఒక మంచి మంచి మనసుతోటి రైతు గ్రూప్తో మాట్లాడి స్టేట్